సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు రెండు వేల ఇరవై నాలుగు కార్యశాల నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా BJP assembly floor leader Eleti Maheshwar Reddy విచ్చేశారు. ఆయన మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా, అత్యధిక సభ్యత్వం కలిగిన పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించిందని, ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దేశం బ- అభివృద్ధి బాట పట్టిందని, తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సభ్యత్వం లక్ష్యంగా పనిచేస్తున్నామని కార్యకర్తలు, నాయకులు సభ్యత్వ నమోదు కార్యక్రమం పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు అత్యధిక మంది సభ్యులతో ప్రపంచంలో పెద్ద పార్టీగా ఆవిర్భవించినటువంటి భారతీయ జనతా పార్టీ కన్సిక్యూటివ్గా మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ఏ రకంగా అభివృద్ధి చెందుతా ఉన్నదో, ప్రపంచంలో ఈరోజు ఐదో ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఈరోజు మూడో ఆర్థిక శక్తిగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ప్రపంచ నేతగా ఈరోజు యావత్ ప్రపంచం గుర్తిస్తున్నటువంటి దశలో ఈరోజు మళ్ళీ యావత్ భారతదేశంలో మెంబర్షిప్ డ్రైవ్ నడుస్తూ ఉన్నది. అత్యధికంగా ఈసారి కూడా మెంబర్షిప్ని డ్రైవ్ని ముందుకు తీసుకెళ్ళడానికి యావత్ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ శ్రేణులంతా కూడా పనిచేస్తూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో ఈరోజు మెంబర్షిప్ డ్రైవ్ మొన్న జరిగిన ఎన్నికల్లో డెబ్బై ఐదు లక్షల ఓట్లు సాధించుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సరి సమానంగా ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలుచుకొని ఈరోజు మేమే ప్రతిపక్ష హోదాని ఈరోజు ప్రతిపక్ష పార్టీగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎదిగినటువంటి భారతీయ జనతా పార్టీ రేపు రాబోయే రోజుల్లో అధికారం తెలంగాణ రాష్ట్రంలో సాధించే దిశగా ముందుకు వెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా రేపు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాన్ని ఎండగడుతూ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే వరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రజా గొంతుకై ప్రజల పక్షాన నిలబడి ప్రజల పక్షాన పోరాటం చేస్తూ రేపు తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్య స్థాపన కోసం ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త పనిచేస్తాడని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇచ్చిన హామీలను మర్చిపోయి ఇచ్చిన హామీలను పూర్తిగా విస్మరించి కేవలం డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, సంచలనానికి నిలవైనటువంటి రేవంత్ రెడ్డి గారు కేవలం గతంలో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో
ఫస్ట్ పటాన్చెరు కాన్స్టిట్యున్సీ మండలాధ్యక్షులు ఎంతమంది వచ్చారు? నందారెడ్డి అన్న లేపరా? ఆ, ఒకసారి ఒకటి రెండు నాలుగు ఐదు. ఇంకా ఇంకా ఫైవ్ మెంబర్స్ ఎందుకు రాలేదు? ఆ, ఐదు వచ్చారు. పది మందికి ఐదు. పదన్న.
మీ పార్టీకి సంబంధించిన నాయకులను కూడా సమానంగా అదే పంతాలో పెట్టి అందరి మీద ఇలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి మేము భావిస్తున్నాం.
అంటే దానం నాగేందర్ మీద కూడా మొదటి హైడ్రా కేసు వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి.
ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఊరికే డ్రామాలు కాదు కదా, ఆయన ఒక్కడే కాదు కదా. వాస్తవంగా అలాంటి వారు ఆయన రె- ఆయన క్యాబినెట్లోనే ఉన్నారని చెప్తా ఉన్నారు కదా, వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? ఈ రకంగా అదే చెప్తా ఉన్నాను. ఊరికే పేపర్ స్టేట్మెంట్కి పరిమితం కాకుండా నిజంగా ఆయన మీద అయితే ఆయన చేసినటువంటి ఆరోపణలకు, ఆయన చేసినటువంటి యాక్టివిటీస్కి, ఆయన చేసిన చేసినటువంటి దానికి ఆయన మీద కేసు నమోదైనప్పుడు అరెస్ట్ ఎందుకు చేయలేదు? కేవలం ఇలాంటి హైడ్రా హైడ్రామా కేసుల్ని మానుకొని వాస్తవాలకు దగ్గరగా జెన్యున్గా ఈ రాష్ట్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ని కానీ లేకుంటే ఆక్యుపెన్సీలో ఉన్నటువంటి ల్యాండ్స్ అన్నింటినీ కూడా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తే ఈరోజు ఈ రాష్ట్రంలో దాదాపుగా పదిహేడు వేల పదిహేడు లక్షల ఎకరాల అసైన్ భూమి అన్యాక్రాంతమైంది. ఆరు లక్షల ఎకరాల ఫారెస్ట్ భూమి అన్యాక్రాంతమైంది. కొన్ని లక్షల ఎకరాల దేవాదాయ భూములు అన్యాక్రాంతమైనాయి. మరి ఇన్ని లక్షల ఎకరాల భూములు అన్యాక్రాంతమైనప్పుడు, ఇతరుల కబ్జాలో ఉన్నప్పుడు వాటన్నిటి మీద శ్వేతపత్రం ఇచ్చే దమ్ము ధైర్యం ఉన్నదా? ఆ భూములు ఎవరెవరి పేరు మీదకి మారినాయో, ఎవరెవరి కబ్జాలో ఉన్నాయో, మరి ఎక్కడెక్కడ పోయినాయో, మరి ఆ డాక్యుమెంట్స్ ప్రకారం అవన్నిటినీ బయటకు తీసే దమ్ము ధైర్యం రేవంత్ రెడ్డి గారికి ఉన్నదా అని చెప్పి అడుగుతున్నాను.
దేవుళ్ళ మీద అయితే ఒట్టు పెట్టి రుణమాఫీ పూర్తిగా చేస్తానని చెప్పి ఒప్పుకున్నారో, ఏ దేవుళ్ళ మీద మీరు ఒట్టు పెట్టేసి, దర్గాల మీద ఒట్లు పెట్టేసి మీరు రుణమాఫీ చేశానని చెప్పి చేస్తున్నానని చెప్పారో, మరి ఇదే ఇదే ఒక్కసారి ఆ దేవుళ్ళ గుళ్ళలకు వెళ్ళేసి నిజంగా రుణమాఫీ జరిగిందా ఒక్కసారి మరి అక్కడ ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. నేను ఒకటి అడుగుతా ఉన్నాను, ఈ రాష్ట్రంలో దాదాపు అరవై లక్షల మంది రైతాంగం ఈరోజు రుణాలు తీసుకుంటే కేవలం ఇరవై రెండు లక్షల మంది రైతాంగానికి మాత్రమే రుణమాఫీ చేసి మీరు ఏ రకంగా పూర్తిగా రుణమాఫీ జరిగిందని చెప్పి చెప్పుకోగలుగుతున్నారో మరి అర్థం కావడం లేదు. ఇలాంటి సమస్యలు అంతేకాదు, మీరు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా, ఏ ఒక్క హామీ ఇప్పటి వరకు పూర్తిగా మరి అటెంప్ట్ చేయకుండా ఈరోజు కేవలం హైడ్రా పేరు మీద హైడ్రామా చేసి ప్రజా సమస్యలు పక్కదో పెట్టించి ఇచ్చిన హామీలను ప్రజలు మర్చిపోయే విధంగా పక్కదో పట్టించేసి మీరు ఈరోజు ఈ రకంగా ముందుకు వెళ్తా ఉండడం ఇది సమంజసం కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రేపు రాబోయేటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే మరి ముందుగా లోకల్ బాడీ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేయండి. అప్పుడు మీ దమ్మేందో, మీరు చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకి ప్రజలు ఏ రకమైన తీర్పు ఇస్తారో అర్థమవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. ఒకటే, ఈ ప్రభుత్వం తీసుకునేటువంటి చర్యలు ప్రజాస్వామ్య పద్ధతిలో తీసుకుంటే బాగుంటుంది అన్ని పార్టీలకు స- వాళ్ళ ముఖ్యంగా వారి పార్టీలో ఉన్నటువంటి పెద్దలను విస్మరించి, ఇంక్లూడింగ్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి ఇల్లు మీద కూడా ఆరోపణలు వస్తున్నాయి. అలాంటి వారు వాళ్ళ పార్టీలో ఎంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ రకమైనటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసినట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. అటువంటప్పుడు మీరు ఏ మీ మీ పార్టీలో ఉన్నటువంటి పెద్ద మనుషులతో సహా అందరి మీద ఇలాంటి చర్యలు తీసుకుంటే బాగుండేది. మీరు కేవలం ఒకరిద్దరు సెలబ్రిటీలను ఈ రకంగా డిమాలిషన్ చేసి కొంతమంది చిన్నకారు సన్నకారు మరి సామాన్య ప్రజానికం మీద మీ ప్రతాపం చూపించి హైడ్రాని మీరు హైప్ తీసుకొచ్చే సమస్య సంస్కారం బాగలేదు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో ఇలాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ రాష్ట్రం మొత్తం ఎన్నున్నాయో దానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎన్ని ఎకరాల భూమి కబ్జాకున్నదో, ఎన్ని ఎకరాల భూమి మరి ఈ రోజు ఉన్నటువంటి మీరు చెప్తున్నటువంటి అసైన్ భూములు కానీ, లేకుంటే దేవాదాయ శాఖ భూములు కానీ, లేకుంటే చెరువులకు సంబంధించిన భూములు కానీ మరి ఎన్ని ఎకరాలు ఈరోజు అన్యాక్రాంతమైనయో, వాటి ఎవరెవరి పేరు మీద మారినాయో, ఎవరెవరి పేరు మీద ఉన్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఎన్ని ఎన్ని కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవన్నిటి మీద ఒక శ్వేతపత్రం ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి అవన్నిటి మీద ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అక్కడ స- వ్యక్తి.